హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ విషయాలండి. ఒకటి వచ్చేసి సిద్రా కాయిన్కి సంబంధించింది, అండ్ ఇంకోటి వచ్చేసి మూన్ సిటీ బాబ్ క్యాట్ కాయిన్కి సంబంధించిన అప్డేట్ అండి. ఈ రెండు అప్డేట్స్ ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ది వచ్చేసి నేను ఈ సిద్రా అప్డేట్కి సంబంధించి నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కేవైసీకి సంబంధించి ఒక అద్భుతమైన అప్డేట్ వచ్చిందండి. కేవైసీలు సబ్మిట్ అవుతున్నాయి, ఓకేనా? ఇప్పటి వరకు మనకు కేవైసీలు సబ్మిట్ కాలేదు కదా. ఇప్పుడు ప్రజెంటు కేవైసీకి సంబంధించిన అన్ని ఇష్యూస్, టెక్నికల్ అంశాలు అన్నీ కూడా క్లియర్ చేసేసారు, ఓకేనా? ఫిక్స్ చేసేసారు. ఇప్పుడు కేవైసీలు సబ్మిట్ అవుతున్నాయి. అదొక గుడ్ థింగ్ అండి. సో నేను గతంలో మీకు పలు సందర్భాల్లో కేవైసీ ప్రాసెస్ చెప్పున్నాను. ఆ కేవైసీ ప్రాసెస్ మీకు కనుక ఒకసారి పాత వీడియోలు చూస్తే మీకు గుర్తొస్తుంది. ఒకసారి దాని ప్రకారం చూసి కేవైసీని సబ్మిట్ చేయండి. అండ్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా ఈజీగానే తీసుకుంటుంది. ఇంతకు ముందులాగా మనల్ని ఇబ్బంది పెడతలేదు, ఈజీగానే తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కేవైసీ ప్రాసెస్ అనేది చేయండి. నేను కూడా దానికి సంబంధించి మీకు ఇంకొక వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను, ఓకేనా? అండ్ ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సింది మూన్ సిటీ అండి. మనం చెప్పుకోవాల్సింది మూన్ సిటీ గురించి. ఇదిగో చూడండి, మూన్ సిటీ మీ అందరికీ తెలుసు. చాలామంది కిబో సభ్యులు కావచ్చు, నాన్ కిబో సభ్యులు కావచ్చు, మూన్ సిటీ యాప్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకున్నారండి. ఇన్ని రోజులు మనము మూన్ సిటీలో, ఇక్కడ చూడండి, మూన్ సిటీలో గత కొద్ది రోజులుగా మనము స్పిన్ ద్వారా బాబ్కాట్ కాయిన్ని మైనింగ్ చేస్తూ ఉన్నామండి. మనము డైలీ స్పిన్ చేస్తూ ఉంటే అక్కడ మనకు ఎంతైతే మనం ఆ స్పిన్లో గెలుచుకుంటామో అన్ని బాబ్ క్యాట్ మనకి యాడ్ అవుతూ ఉంటుంది. సో దీని ద్వారా చాలామంది కిబో సభ్యులు కావచ్చు, నాన్ కిబో సభ్యులు కావచ్చు, ఈ మూన్ సిటీ యాప్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు గత కొద్ది రోజులుగా. ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, మీకు తెలుసు కదా, మనము ప్రతిరోజు స్పిన్ now కొడతాము. బట్ ఈ రోజు నుంచి ఈ స్పిన్ now అనేది ఆగిపోయిందండి. ఇంకా మూన్ సిటీలో స్పిన్ అనేది రాదు. ఆ స్పిన్ అనేది ఆగిపోయింది. సో సంస్థ వాళ్ళు మనకు చెప్పిన విధంగా ఈ స్పిన్ అనే సెక్షన్ని పూర్తిగా ఆపేసి ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారండి. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇప్పుడు ఈ ఎంటైర్ ప్రాసెస్ని బ్లాక్ చైన్లోకి కన్వర్షన్ చేసేసి మనకి ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి ఇస్తారన్నమాట. ఎక్స్చేంజ్లోకి మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఏ ఎక్స్చేంజ్ అనేది కూడా మనకి టెలిగ్రామ్ అఫీషియల్ దాంట్లో సార్ అయితే చెప్పడం జరిగింది. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు అది ఏ ఎక్స్చేంజ్ ఏంటనేది. ఒకసారి ఇక్కడ చూడండి. Bobcat coin free mining ఆగిపోయింది. దాన్ని బ్లాక్ చైన్కి కన్వర్షన్ చేసి మూనెక్స్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ ఇస్తున్నారు. మూనెక్స్ ఎక్స్చేంజ్ అంటే ఇంకోండి, ఇది మనకి ప్లేస్టోర్లో అందుబాటులోకి రాబోతుందండి. ఇది మూనెక్స్ ఎక్స్చేంజ్, ఓకేనా. కేబీసీ కాయిన్ కూడా ఇందులోకి అందుబాటులోకి రాబోతుంది. సో ఈ బాబ్ క్యాట్ కాయిన్ కూడా ఈ మూనెక్స్లోకి ఇస్తున్నారన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ యాప్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి, ఓకేనా. అండ్ అలాగే ఎవరన్నా లాగౌట్ అయిపోతే కనుక మీరు ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఏదైతే మీకు ఈ 12 పదాల వ్యాలెట్ అవి ఉంటాయో వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకో ఉండుంటారు. సో వాటితో మళ్ళీ ఎగ్జిస్టింగ్ వ్యాలెట్ అనేది లాగిన్ అవ్వండి, ఓకేనా. సో ఎవ్వరూ కూడా ఇక మీదట అదేంటది టెన్షన్ పడద్దు. మూన్ సిటీ అప్డేట్ ఏంటి, అప్డేట్ ఏంటి అనేది కూడా. సో ఇది మూన్ సిటీ యొక్క మెయిన్ అప్డేట్ అండి. చాలామంది ఏంటంటే ఇక్కడ లాగౌట్ కొట్టేస్తున్నారండి. ఇక్కడ లాగౌట్ ఉంది కదా, ఈ లాగౌట్ కొట్టేస్తున్నారు. ఈ లాగౌట్ కొట్టేస్తే ఏమవుతుందంటే మీరు యాప్లో నుంచి లాగౌట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మీరు ఏదైతే మీరు ఇప్పటి వరకు కనుక ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని కనుక భద్రపరచుకోపోయి ఉంటే కనీసం ఇప్పుడైనా కానీ దీన్ని భద్రపరచుకోండి, ఓకే. దీన్ని ఓపెన్ చేసి ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని జాగ్రత్తగా యాజ్ it ఈజ్గా ఇందులో ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా మీరు రాసి పెట్టుకోండి. తద్వారా ఏమవుతుందంటే పొరపాటు ఏదన్నా మీకు యాప్ లాగౌట్ అయిపోయినా కానీ ఇది మీకు ఉపయోగపడుతుంది. మళ్ళీ మీరు రీలాగిన్ అవటానికి, సేమ్ అదే వ్యాలెట్లోకి లాగిన్ అవటానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. పాత వాళ్ళు ఎవరన్నా వ్యాలెట్ మర్చిపోయి ఉంటే, అసలు మీకు అసలు లేకపోయి ఉంటే కనుక కొత్తగా మళ్ళీ వ్యాలెట్ క్రియేట్ చేసుకోండి.
ఆ అవకాశం ఉందో లేదని కూడా మళ్ళీ ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. పాత వాళ్ళు, ఇప్పుడు present already moon city app వాడుతున్న వాళ్ళు, వాడుతూ దీన్ని ఇప్పటి వరకు జాగ్రత్తగా పరుచుకొని వాళ్ళు దయచేసి ఇప్పుడన్నా కానీ దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మెయిల్లో ఒక కాపీ పెట్టుకోండి. అండ్ అలాగే ఎక్కడన్నా ఒక చోట రాసి పెట్టుకోండి, మీకు బాగా గుర్తుండే బుక్లోనో, ఓకేనా? మీ వాట్సాప్ నెంబర్ నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ వాట్సాప్ నెంబర్కి ఈ సమాచారాన్ని పంపించేసి భద్రపరచుకోండి, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ అండి. ఎటు ఇది స్పిన్నింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా తర్వాతి విషయాలు చాలా చకచకా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరూ జాగ్రత్త వహించండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.